హలో అందరికీ, ఆడవాళ్ళకి రోజు పని ఎంత చేసినా అని వస్తూనే ఉంటుంది. ఇంకా ఆదివారం వచ్చిందంటే ఇంకా ఎక్కువ. మీ ఇంట్లో ఎలా ఉందో కానీ మా ఇంట్లో అయితే ఖచ్చితంగా పని ఎక్కువనే ఆదివారము. ఈరోజు అయితే ఇడ్లీ దోశ పచ్చడి చేసిన, పల్లీల పచ్చడి. రాత్రి బట్టలు నానేసినాను, బట్టలు ఉతకాలి. పిల్లకు స్నానం చేపించి బట్టలు ఉతుకుతుంటే పిల్ల ఎమ్మడే లేచింది. ఒక ఐదు నిమిషాలు ఏం పనుకుందో ఏమో ఓ అని ఏడుస్తుంది. మోదడు బట్టలు ఉన్నాయి, ఒక టబ్బు ఉతికినాను, ఇంకొక టబ్బు కూడా ఉన్నాయి. నీళ్ళు అయితే ఎనీ టైం వస్తాయండి మాకు, నీళ్ళ కరువు అయితే లేదు. ఎన్ని బట్టలైనా పిండేయచ్చు ఓపికగా. మా ఇంట్లో చేసే పనులు అయితే ఇవే అండి. మీ ఇంట్లో ఏం చేస్తారో కామెంట్ చేయండి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. మా వాడు నీళ్ళతో ఆడుకుంటున్నాడు, పిల్లని ఎత్తుకోరా అంటే నీళ్ళతో ఆడుకుంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అన్నీ పిండేసినాను. ఇంకా మంచం మీద ఆరేయాలి, ఇలా ఆరేసినాను. పెద్ద మంచం నిండా పట్టినాయి పిల్లల బట్టలు. నాది ఒక జతనే, పిల్లలవే దండిగా ఉన్నాయి. మీరు కనుక నా వీడియో చూసినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ ఎంతమందికో వీడియో పోతుంది. ఒక చిన్న లైక్ వల్ల, ఒక చిన్న లైకే కదండి నేను కొట్టమంటున్నది, ఒక చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాగా ఆకలి అవుతుంది, అన్నం తినాలి, ఇడ్లీ తినాలి. Okay bye friends.